అందరికీ నమస్కారం అండి. ఒక ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొల్పబడాలి అంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలన్నా, ఆ ఇంట్లో వారు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో సంతోషంగా జీవించాలన్నా ఆ ఇంటికి వాస్తు ఎంతో ముఖ్యము. ఇంటిని నిర్మించేటప్పుడు వాస్తు ప్రకారము అన్నీ చూసుకొని ఇంటిని నిర్మించుకోవాలి. వాస్తు ప్రకారము ఇంట్లో ఎటుపక్క ఏ గది ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వాస్తు ప్రకారము ఇంట్లో ఏ గది ఎటువైపు ఉండాలి, వాస్తు నియమాలు ఎలా పాటించాలి మొదలైన విషయాలను తెలుసుకుందాము. మనకు ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. జ్యోతిష్క శాస్త్రము, వాస్తుశాస్త్రము, ఇలా అనేక రకాల శాస్త్రాలు ఉన్నాయి. వాస్తు ప్రకారము ఇంట్లో ఏ గదులు ఎటుపక్క ఉండాలి, ఇంటిని ఎలా నిర్మించాలి అని అనేక విషయాలను వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. వాస్తు ప్రకారము ఇంటి ప్రధాన ద్వారము తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఉండాలి. తూర్పు దిశ సూర్యోదయ దిశ. సూర్యుని శక్తివంతమైన కిరణాలు తూర్పు దిశ నుంచి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇంటి ప్రధాన ద్వారము ఈ దిశలో గనక ఉన్నట్లయితే చాలా మంచిది. ఉత్తర దిశలోనే ఇంటి కిటికీ తలుపులు ఉండాలి. ఇంటి బాల్కనీ, వాష్ బేషను కూడా ఉత్తర దిశలోనే ఉండాలి. ప్రధాన ద్వారము ఉత్తర దిశలో ఉంటే ఖచ్చితంగా జీవితంలో ధనవంతులు కావటం జరుగుతుంది. అదృష్టం కలిసి రావాలి అంటే ఈశాన్య భాగంలో ఎప్పుడూ బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువులు పెట్టినట్లయితే జీవితం చాలా భారంగా మారిపోతుంది. ఇల్లు చిన్నదైనా సరే ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్కను నాటుకోవాలి. దానిమ్మ, జామ, ఉసిరి వంటి చెట్లలో ఏదో ఒక మొక్కను ఇంటి ముందు పెంచుకోవాలి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉన్నట్లయితే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ముందు కానీ ఇంట్లో ఆవరణలో కానీ ముళ్ళ చెట్లను, పాలుగారే చెట్లను పెంచుకోకూడదు. ముళ్ళ చెట్లు ఇంట్లో ఉన్నట్లయితే అనేక ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే గోరింటాకు చెట్టు కూడా ఇంట్లో పెంచుకోకూడదు. వాస్తు ప్రకారము ఇంట్లో ఎప్పుడు పనిచేయని గడియారాలు ఉండకూడదు. ఆగిపోయిన గడియారము ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంట్లో విరిగిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు మొదలైన వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు ఏర్పడతాయి. దాని వలన అనేక ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. అందువలన ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉన్నట్లయితే వెంటనే వాటిని తీసేయాలి. చదువుకునే పిల్లల గదిలో తప్పనిసరిగా సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవాలి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనము పూజా గదిలో తప్పనిసరిగా నెమలీకలు పెట్టుకోవాలి. నెమలీకలు పూజా గదిలో పెట్టుకున్నట్లయితే తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో ఎప్పుడూ పూజా గది ఈశాన్య దిశలో ఉండాలి. ఆగ్నేయ దిశలో కానీ వేరే దిశల్లో కానీ పూజా గదిని కట్టుకోకూడదు. అలాగే ఇంట్లో వంటగది ఎప్పుడూ ఆగ్నేయ దిశలోనే ఉండాలి. ఆగ్నేయ దిశలో వంటగది ఉన్నట్లయితే ఇంట్లో అనేక శుభ ఫలితాలు వస్తాయి. పసుపు కలిపిన అక్షింతలు పూజాగదిలో ఉంటే చాలా మంచిది. పసుపు కలిపిన అక్షింతలు పూజాగదిలో ఉన్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా నివాసం ఉంటుంది. ఇంటి పూజాగదిలో గోమాత విగ్రహం కనుక ఉన్నట్లయితే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము కుటుంబంపైనే ఉంటుంది. రోజు స్నానం చేసిన తర్వాత ఇంటి ఈశాన్య మూలలో పసుపు నీళ్లను చల్లాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారము నిద్రపోయేటప్పుడు తలను దక్షిణ దిశలో కానీ తూర్పు దిశలో కానీ ఉండేలా చూసుకోవాలి. రావి చెట్టుని దైవవృక్షంగా భావించి పూజ చేస్తూ ఉంటారు. అయితే రావి చెట్టు ఇంట్లో కానీ ఆరుబయట కానీ పెరిగితే అది అశుభము. ఇది పితృదోషానికి దారితీస్తుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో ఇంటి ఆవరణలో రావి చెట్టు ఉండకూడదు. పడక గదిలో జంతువుల ఫోటోలను పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకున్నట్లయితే అనేక అనారోగ్య సమస్యలు కలుగుతాయి. చాలామంది బెడ్రూమ్లో టీవీలు, ల్యాప్టాప్లు పెడుతూ ఉంటారు. కానీ ఇలా పెట్టకూడదు. ఇలా ల్యాప్టాప్లు, టీవీలు పడకగదిలో పెట్టుకున్నట్లయితే భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగిపోతాయి. పడక గదిలో ఎప్పుడు రాధాకృష్ణుల బొమ్మ పెట్టుకుంటే దంపతుల మధ్య అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. చాలామంది ఇళ్లలో సాలెగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇలా సాలెగుళ్ళు కనుక కనపడినట్లయితే అవి కష్టాలకు సూచకాలు. అందువలన ఇంట్లో సాలెగుళ్ళు కనిపిస్తే వెంటనే వాటిని తీసేయాలి. ఇంటి సింహద్వారం ముందు సూర్యభగవానుడి ఫోటో ఉన్నట్లయితే గృహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఎప్పుడు శనివారం రోజు మాత్రమే ఇంట్లో బూజు దులపటము, ఇల్లు శుభ్రం చేయటం లాంటి పనులు చేయాలి.
శనివారం రోజు మాత్రమే బూజు దులపాలి.
లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇంటి ప్రధాన తలుపు మీద పసుపు కుంకాలతో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇంటి ప్రధాన ద్వారం మీద స్వస్తిక్ గుర్తు ఉన్నట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. స్వస్తిక్ రాయటంతో పాటు ఇంటి ప్రధాన ద్వారం ముందు ప్రతిరోజు ముగ్గు పెట్టి శుక్రవారం గనక ప్రధాన ద్వారానికి ఇరువైపులా దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇంట్లో పేదరికము తొలగిపోయి ధనవంతులుగా మారుతారు. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఇంట్లో పూజా గదిలో ఉంచాలి. మీ వంటగది లేదా బాత్రూము ఎప్పుడూ పశ్చిమ దిశలోనే ఉండాలి. వంటగది, బాత్రూము దగ్గరగా ఉండకూడదు. ఈశాన్య దిశ దైవానికి సంబంధించినది. అందువలన ఈశాన్య దిశలో నీటి బోరింగులు, పూజాగది ఉండాలి. వాయువ్య దిశలో పడకగది ఉన్నట్లయితే చాలా మంచిది. మెట్ల కింద ఎప్పుడూ పూజాగదిని కట్టుకోకూడదు. వాస్తు ప్రకారము సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఊడవకూడదు. సాయంత్ర సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయము. అందువలన ఈ సమయంలో ఇంటిని ఊడ్చినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశించదు. చీపుర్ని ఎప్పుడూ కూడా తలుపుకి ఎదురుగా పెట్టకూడదు. ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడాకుల తోరణం కట్టినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. సాయంత్రం పూట చేసే పూజలో ఎప్పుడూ దీపాలను నువ్వుల నూనెతో వెలిగించాలి. అప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది.
ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే సర్వసుఖాలు సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయి. వాస్తు ప్రకారము శుక్రవారం రోజు రాళ్ల ఉప్పు కొన్నట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆదివారం రోజున రావి చెట్టులో దరిద్రదేవత నివసిస్తుంది. అందువలన ఆదివారం రోజు రావి చెట్టును పూజించటం కానీ రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయటం కానీ చేయకూడదు. కొంతమంది పాత న్యూస్ పేపర్లను ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటారు. వాస్తు ప్రకారము పాత న్యూస్ పేపర్లు ఇంటికి దుష్టశక్తులు ఆహ్వానిస్తాయి. అందువలన పాత న్యూస్ పేపర్లను ఇంట్లో పెట్టుకోకూడదు. పర్సులో ఎంత డబ్బున్నా కూడా ఒక్కొక్కసారి వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. పర్సును గనక మనము వాడేటప్పుడు పర్సు రంగు ఎరుపు రంగులో ఉన్నట్లయితే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. వాస్తు ప్రకారము ఇంట్లో మనీ ప్లాంట్ పెంచుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మనీ ప్లాంట్ను అదృష్టపు మొక్క అని కూడా అంటారు. ఈ వీడియోలో చెప్పిన నియమాలన్నీ కూడా కొద్ది రోజుల పాటు పాటించి చూసినట్లయితే తప్పకుండా మీ ఆర్థిక పరిస్థితిలో మార్పులు సంభవిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.